మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ గ్రామంలో సీతారామచంద్రస్వామి ఆలయం ఈరోజు అలాగే ఆంజనేయ స్వామి పురాతనమైన శిఖర ప్రతిష్ఠత మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠత మహోత్సవం జరిగింది. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణ అధికారి ఏ రమాదేవి మాట్లాడుతూ, ఇది ఎంతో పురాతనమైన దేవాలయం. అయితే ఇది వరకు గ్రామస్తులు ఇతరులు ఆలయం చూసుకునేవారు. అయితే ఇప్పుడు ఎండోమెంట్ అయ్యాక స్వామివారికి ధూపదీపాలు అలాగే పంతులు గారిని నిర్మించి జీతభత్యాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే పంతులు గారు మాట్లాడుతూ, ఎంతో పురాతనమైన టెంపుల్ స్వామివారు ఇక్కడ సీతారాములు అలాగే శివపార్వతులు అలాగే ఆంజనేయ స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. ఎంతో మహిమగల స్వామి అని ఎక్కడా లేనట్టు ఏదవాదులు కొలువై ఉన్నాయి. అయితే భక్తులందరూ సహాయ సహకారాలతో ఇది కొంచెం శిథిలావస్థకు అవుతుంది. కావున భక్తులు దాతలు ముందుకు వచ్చి అందరూ సహాయపడగలరని అన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని అలాగే ప్రతిష్ఠిత మూర్తులు ఊరేగింపు మరియు రేపు సీతారాముల కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము జరుగుతాయని, కావున గ్రామస్తులు చుట్టుపక్కన ప్రజలందరూ పాల్గొనాలని, భగవంతుడు ఆశీర్వాదం తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమాలు బ్రహ్మశ్రీ మోత్కూరి వాసుదేవ శర్మ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టెంపుల్ ఈవో ఏ రమాదేవి, గ్రామ పెద్దలు, మాజీ వార్డు మెంబర్లు, మాజీ సర్పంచులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఈ దేవాలయము సీతారామచంద్రస్వామి దేవస్థానము. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే మనకు ఇందులో శివపార్వతులు పంచాయతనము కూడా ఉన్నది. ఈ దేవాలయము దాదాపుగా 800 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి యొక్క దేవస్థానము. ఇది పూర్వములో మనకు రామేశ్వరములో రాముడు శివునికి అభిషేకం ఏ విధంగానైతే చేస్తాడో అదే విధంగా ఇక్కడ రామాలయంలో దాదాపుగా 90% ఎక్కడా కూడా రామాలయంలో ఈ యొక్క శివపార్వతులు లేరు. కానీ ఇక్కడ ఆలయాన్ని ఆ విధంగా నిర్మాణం చేయడం అనేటువంటిది జరిగింది. అది ఇది ఒక రామేశ్వరముగా భావించవచ్చు. కాబట్టి ఈ యొక్క దేవాలయము ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరిగినాయి ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఆ విధంగా జరగడం అనేటువంటిది కష్టతరముగా ఉన్నది. కాబట్టి ఈ దేవాలయాన్ని మళ్ళా వాళ్ళు పూర్వంలో ఈ వంశపారంపర్య ధర్మకర్తలు చేసినట్టుగా ఈ దేవాలయాన్ని చాలా దినదిన అభివృద్ధిగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఆ యొక్క స్వామి కృప ఉంటే అన్నీ కూడా మనకు జరుగుతాయి. ఆ స్వామి కృప మనకు ఎల్లవేళలా ఉంటుంది. ఈ యొక్క రోజున మనకు ద్వయస్తంభ ప్రతిష్టాపన జరిగింది. అక్కడ శివునికి, ఇక్కడ రాముల వారికి మనకు ద్వయస్తంభ ప్రతిష్టాపన జరిగింది. నవగ్రహాలు, పోతే గరుడు, పోతే చుట్టూ కూడా మనకు అష్టదిక్పాలకులు, ఇవన్నీ కూడా పెట్టుకోవడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు కూడా మనకు దినదినముగా రోజు కూడా మనకు వచ్చే భక్తుల సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని నిత్య కైంకర్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా భక్తులు యావన్ మంది ప్రజలు కూడా వచ్చి ఆ యొక్క రామచంద్ర స్వామిని, పోతే మనకు శివపార్వతులను కూడా దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవో గారి ఆధ్వర్యంలో మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరిగాయి. ఇంకా ముందు కూడా ఇదే విధంగా జరగాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
మీరు ప్రధాన అర్చకులు కాదు ఇక్కడ?
అర్చకులు మాత్రమే మేము ఇక్కడ అర్చకులుగా పనిచేస్తున్నాము.
అర్చకులు.
అర్చకులు గ్రామ.
గ్రామంలో మనకు దేవాలయం, మాకు శ్రీ మన గోదా సమేత వన్నారంగనాయక స్వామి దేవాలయంలో మేము వంశపారంపర్య ధర్మకర్తలము.
ఓకే. నాదొక చిన్న ప్రశ్న గురుగారు.
చెప్పండి.
ఏదులాబాద్లో ఇది ఇంత పురాణమైన టెంపుల్ ఇది.
చాలా
ఏదులాబాద్లో రంగనాయక స్వామి టెంపుల్ ఒక్కటే గుర్తుపడతారు, కానీ ఈ టెంపుల్ని ఎందుకు పరిగణలోకి తీసుకోరు దీన్ని?
ఒకటి ఏంటి అని అంటే ఈ ఊర్లో ఈ ఊరి పేరు అసలు ఈద్లాబాద్. ఈద్ అంటే పండుగలతో కూడుకున్నటువంటిది, ఎదులాబాద్ కాదు, ఈద్లాబాద్. పూర్వము లక్ష్మీనారాయణపురం. ఈ యొక్క వాడకట్టకు.
ఇక్కడ ఆదిలాబాద్లో ఎంతో పురాతనంగా విరాజిల్లుతున్నటువంటి హరిహర క్షేత్రము అనవచ్చు దీన్ని. ఎందుకంటే ఒకే దగ్గర శ్రీరాముడు మరియు పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉన్నారు ఈ దేవాలయంలో. ఇక్కడ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మరియు ఆంజనేయ స్వామి పునఃప్రతిష్టాపన, తర్వాత నవగ్రహాల ప్రతిష్టాపన కూడా నిర్విఘ్నంగా జరిగింది. గత 3 రోజుల నుండి కూడా ఈ రోజు 9:41 శాస్త్రోక్తంగా యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమం ముగిసింది. పూర్ణాహుతి కూడా జరిగింది. ఇక ధ్వజస్తంభ ప్రతిష్టాపనకు దాతలైనటువంటి శ్రీనాథరావు గారు, రాజలింగం గారు విగ్రహాలు ఇచ్చారు. మరి నవగ్రహాల దాత నారపల్లి చెరుకు బాలయ్య వెంకటరెడ్డి గారు వాళ్ళు ఇచ్చారు నవగ్రహాలను. ఇక రేపు శాంతి కళ్యాణం ఎక్కడ కూడా జరగనటువంటి విధంగా ఇక్కడ ఒకేసారి శివపార్వతులకు మరియు శ్రీరామచంద్ర స్వామికి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నారు దేవస్థానం వాళ్ళు. వీరందరికీ కూడా గ్రామ పెద్దలైనటువంటి వాళ్ళు మరియు ఎండోమెంట్ ఆఫీసర్ అయినటువంటి రమాదేవి గారి సహకారముతో ఎటువంటి ఆటంకం జరగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగింది. భక్తులందరూ కూడా దేవాలయానికి అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
మా ఎద్లాబాద్ గ్రామంలో చాలా పురాతనమైన టెంపుల్. మా తాతల తాతల నుంచి అంటే దగ్గర దగ్గర ఒక 600 సంవత్సరాల ముందు నుంచే ఈ టెంపుల్ ఫస్ట్ ఉన్నదని మాకు మా పెద్దలు చెప్తారు. దీనికి బాగా అప్పుడు దొంగలు పడి మన భద్రాచలం ఏదైతే విగ్రహాలు ఉన్నాయో, శ్రీరామ తండ్రి విగ్రహాలు ఉన్నాయో, అంతకంటే పెద్ద విగ్రహాలు ఇంట్లో ఉండే ఈ టెంపుల్ ఉండే దొంగలు ఎత్తుకొని వెళ్ళిపోయారు. అప్పటి నుంచి గుడి కొద్దిగా ప్రాబ్లం అయ్యిగా ఎవరు ఇక్కడికి రాలేకపోయారు. ఇప్పుడు ఊరంతా కలిసి అంతా అంగరంగ వైభవంగా ఊరంతా కలిసి ఇక్కడ ఇప్పుడు మేము గజస్తంభాలు లేకుండే గజస్తంభాలకు డొనేట్ చేసారు దాతలు తుదిగని రాజలింగం గారు, అదేవిధంగా మన శ్రీనాథన్న గారు, ఇంకా కొంతమంది భక్తులు అందరు కలిసి ఊరి పెద్దలు అందరూ కలిసి ఇది ఈ రోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ ఈ గజస్తంభాలు నిలబెట్టడం జరిగింది. ఇదే కాకుండా మన ఊర్లో వేణుగోపాల స్వామి గుడి ఎలా ఉందో అంత అదే రకంగా ఈ ఊరిని డెవలప్మెంట్ చేయాలని అందరం కొంతమంది అనుకున్నాము. దానికి పూర్తి సహకారం మన శ్రీనాథన్న అందిస్తున్నాడు. మేము కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు మా ఊరు పెద్దల సమక్షంలో కొంతమంది ఇది ఎండోన్మెంట్లు ఉంది కాబట్టి మేడం గారు చెప్పినట్టు మేము ఊరంతా కలిసి కొంతమంది వెళ్ళి చందలు కూడా చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తులందరికీ మనవి, ఈ ధ్వజస్తంభాలు ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అందరూ ప్రసాదం స్వీకరించి వెళ్ళాలని కోరుతున్నాము. ధ్వజస్తంభాలు ఏర్పాటు తర్వాత పుష్పాన్ని వెళ్ళాలని కోరుతున్నాం.
గంధద్వారాంధ్ర దశాంగ్రీః అగరబత్తి ఆయనే దేవాయ దుర్వారంతు పుష్పిణీః అధాస్య పుండరీ నీళ్ళు వేసా నీళ్ళు వేసి ఆతికర్పూరం లేక ఆతికర్పూరం లెక్కేసారు. కర్పూరం కర్పూరం లేక వహం ధీరమస్మాకమే భద్రస్వామి
ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ ఎదులాబాద్ గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయము ఎదులాబాద్ గ్రామము. ఈ గ్రామంలో వేంచేసిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయము అతి పురాతనమైనది. 300 సంవత్సరాల క్రితము ప్రతిష్ఠించబడిన దేవాలయము. అంగరంగ వైభవంగా దినదినాభివృద్ధి చెందుతూ దేవాలయము ఎంతో అభివృద్ధికి గురైంది. తర్వాత ఈరోజు కార్తీక పౌర్ణమి, ఈరోజు దేవాలయంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి, శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం యొక్క ధ్వజస్తంభ ప్రతిష్ట అత్యంత వైభవంగా, అత్యంత ఆనందదాయకంగా జరుగుతున్నది. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు సమక్షంలో గ్రామ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నది. ఈ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుటకు సహాయ సహకారం అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఇదివరకు పాతది ఉండేనా మేడం? పాతది ఉండేనా? ధ్వజస్తంభం ఉండేనా ఇదివరకు?
ధ్వజస్తంభం అవి భిన్నమైపోయినాయి. ఇప్పుడు భక్తులు దాతల సహకారంతో ధ్వజ ప్రతిష్ఠ జరుగుతున్నదండి. ఊరి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, భక్తుల సహకారంతో ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతున్నది.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చైంద్రశాగ్నిశ్చ రాష్ట్రధారయతం ధ్రువం
ధ్వజస్తంభం ఏర్పాటు చేసిన సందర్భంలో రామాలయం భక్తులు వచ్చి చివరి నుంచి చందాలు సమర్పించాలని కోరుతున్నాం.
జై అధ్యాయం ధారయామి. ధ్రువం దేరాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చైంద్రశాగ్నిశ్చ
సమాపాహి ప్రభ. కొద్దిసేపట్లో రామాలయము ధ్వజ.
ఈ దేవాలయము దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చినప్పటి నుంచి దేవాదాయ ధూపదీప నైవేద్యం కింద అర్చకుడిని అపాయింట్ చేసి అర్చకుడికి ధూపదీప నైవేద్యం కింద దేవాదాయ ధర్మాదాయ శాఖ నడిపిస్తుందండి. ఇప్పుడు భక్తుల సహకారంతో భక్తులు, దాతలు ఎవరైనా ముందుకొస్తే దినదిన అభివృద్ధి చెందుతూ పలు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి కూడా డిపార్ట్మెంటు సహకరిస్తుంది.
ఈ టెంపుల్ని ఇంకా వెలుగులోకి తీసుకురావాలంటే ఏం చేయాలి?
ఇంకా వెలుగులోకి తీసుకురావాలంటే రాజగోపురము, తర్వాత చుట్టూ ఇది అర్చక రూమ్లు ఇవన్నీ కూడా చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి. ఎవరైనా దాతలు కానీ భక్తులు కానీ ముందుకు వస్తే సహకారంతో మేము ఇచ్చేసాం. దేవాలయ పునః నిర్మాణం కూడా చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆహా,
ఇది ఎన్నో వందల సంవత్సరముల కింద రాతి కట్టడం కదండి, అతి పురాతనమైనది, అతి పురాతన కట్టడం కాబట్టి ఇప్పటికీ కూడా రాతి కట్టడం కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఇది గట్టిగా ఉంది, బందోబస్తుగా ఉంది.
అవును, చాలా చాలా గట్టిగా ఉంది మేడం, బందోబస్తుగా కనబడుతుంది.
ఇంకా అవకాశం ఉంటే భక్తులు ఎవరైనా డోనర్స్ ముందుకు వస్తే, దాతలు ఎవరైనా ముందుకు రాగలిగితే దేవాలయ పునర్నిర్మాణం కూడా చేయడానికి అవకాశం ఉంటుంది.
హర్షమ్మ, పంచపళ్ళు తీసుకో.
కొబ్బరికాయ పక్కన కొబ్బరికాయ ఉంది, కొబ్బరికాయ లేదు.
భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. కూష్మాండబలిం సమర్పయామి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ విషా. ఇంకోటి నా టెంకాయ.
అని పేరు. రాయనగూడము పోతే మనకు లక్ష్మీనారాయణపురము, ఈద్లాబాద్. ఈద్ అంటే పండుగ, ప్రతిరోజు కూడా ఒక పండుగ జరుగుతూ ఉంటుంది. మనకి ఇది ఒక్కటే క్షేత్రము కాదు. ఎదులాబాద్లో రామచంద్ర స్వామి ఉన్నారు, పోతే గోదాసమేత మన్నారంగనాయక స్వామి ఉన్నారు, వేణుగోపాల స్వామి ఉన్నారు, తిరుమలనాథుడు ఉన్నాడు, లక్ష్మీనారాయణ స్వామి ఉన్నాడు, పోతే ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఓ గృహలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, భైరవుని దేవాలయం ఉన్నది. ఇలాంటి క్షేత్రాలు చాలా ఉన్నాయి, శివాలయాలు ఉన్నాయి. శ్రీశైలం మల్లన్న భ్రమరాంబికా స్వామి దేవాలయం ఉన్నది. దాదాపుగా ఒక 30-35 దేవాలయాలు ఈ యొక్క ఊర్లో ఉన్నాయి. ఎక్కడా కూడా ఆంజనేయ స్వామి ఆలయం తప్ప వేరే ఆలయం లేవు. ఈ ఊరు ప్రజలు చేసుకున్నటువంటి యొక్క పుణ్యం కాబట్టి ఇన్ని దేవాలయాలు ఈ ఊరిలో ఉద్భవించినాయి. జై శ్రీమన్నారాయణ.
జవంతి నొక్కబోలే నొక్కబోలే. జవంతి నొక్కబోలే.
అందరూ మేము పోతామంటే మేము పోతాం అన్నట అని చెప్పని అది.
ఇంకెవ్వరిది తీసుకోకు, ఎవడెవడు ఏదో మాట్లాడుతుంటారు. మనకేంటంటే ఏదో స్వామి చేయించుకోవాలో దాంట్లో ఇది ఉంది, కానీ మనము.
చందు, రెండు గంపలు అందుకొని పోయినానా?
పుష్పాండ పుష్పాండ దేవతాభ్యో నమః. సంకటమోచన వీర ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. పుష్పాండ బలిం సమర్పయామి.
211 రూపాయలు.